సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో అనారోగ్యంతో చికిత్స పొందుతున్న మహిళకి అత్యవసరంగా AB పాజిటివ్ రక్తదానం చేసి మానవత్వం చాటుకున్నారు భాస్కర్, సుభాష్లకు బంగారు కృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం మిన్పూర్ గ్రామానికి చెందిన మహిళ అనారోగ్యంతో సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఆమెను పరీక్షించిన వైద్యుడు రక్తం తక్కువ ఉంది, కావున రక్తం ఎక్కించాలి అన్నారు. దీంతో కుటుంబ సభ్యులు అంజలి బ్లడ్ డోనార్స్ క్లబ్ సభ్యుడు చింత సాయి కుమార్కి సంప్రదించారు. సాయి వెంటనే తన మిత్రులు భాస్కర్, సుభాష్లకు సంప్రదించడంతో వారు వెంటనే రక్తదానం చేస్తాను అని సంగారెడ్డి ప్రభుత్వ బ్లడ్ బ్యాంకుకు చేరుకుని AB పాజిటివ్ బ్లడ్ గ్రూప్ దానం చేసి మానవత్వం చాటుకున్నాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్లడ్ డోనార్స్ క్లబ్ అధ్యక్షుడు బంగారు కృష్ణ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమన్నారు. చాలామంది రక్తదానం చేయడానికి భయపడతారు, కానీ రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో కొత్త రక్తం చేరి మరింత ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు అన్నారు. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని అన్నారు. ఆరోగ్యంగా ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒక్కసారి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని అన్నారు. అనంతరం రక్తదాత భాస్కర్, సుభాష్ గారికి బంగారు కృష్ణ, చింత సాయి కుమార్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో అత్యవసరంగా అనారోగ్యంతో చికిత్స పొందుతున్నటువంటి మహిళకు ఈరోజు రక్తదానం చేసి మానవత్వం చాటుకుంటూ మన భాస్కర్ అన్న గారు, అదేవిధంగా సుభాష్ అన్న గారు ఇద్దరు కూడా ఈరోజు సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా వాళ్ళిద్దరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పుల్కల్ మండల్ మిన్పూర్ గ్రామానికి చెందినటువంటి మహిళ సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో వాళ్ళు అనారోగ్యంతో చికిత్స పొందుతున్నారు. ఆమెకు చాలా తక్కువ రక్తం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 4 నుండి 5 పాయింట్ శాతంలోనే ఆమెకు రక్తం ఉంది. డాక్టర్లు ఆమెకు అత్యవసరంగా రక్తం కావాలని చెప్పి చెప్పడంతో కుటుంబ సభ్యులు అక్కడ వాళ్ళకు ఎవరు కూడా రక్తదానం చేయడం ముందుకు రాకపోవడంతో తమ్ముడు సాయికి సమాచారం అందింది. తమ్ముడు సాయి వెంటనే వాళ్ళకు ఆయనకు సంబంధించినటువంటి ఈ సుభాష్కి, అదేవిధంగా భాస్కర్ అన్నకి ఇద్దరు కూడా చెప్పడంతో వాళ్ళిద్దరు వెంటనే రెస్పాండ్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన సూపరింటెండెంట్ అనిల్ సారు, అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ రాజు గారు, వీళ్ళందరూ కూడా వారిద్దరిని కూడా అభినందించడం జరిగింది. చాలామంది రక్తదానం చేస్తే వాళ్ళు ఎక్కడ బలహీన పడతామని చెప్పి అపోహపడతారు. కానీ రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి బ్లడ్, పాత రక్తం పోయి కొత్త రక్తం వచ్చి వాళ్ళు ఇంకా ఆరోగ్యవంతంగా అవుతారు. ఇద్దరు కూడా భాస్కర్ అన్న కానీ సుభాష్ అన్న కానీ ఇద్దరు కూడా రక్తదానం చేయడం ఇది 5వసారి. కాబట్టి ఈ రకంగా రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే రక్తం అనేది ఎక్కడో బయట దొరకదు, కొంటే అంటే ఎక్కడ ఏ పరిశ్రమల్లో కానీ ఎక్కడ కూడా తయారు చేసేది కాదు, అది మానవ శరీరంలో మాత్రమే దొరికేది. కాబట్టి ఈ రకంగా అత్యవసరంలో ఉన్న వాళ్ళ రక్తదానం చేస్తే వాళ్ళు రక్తదానం చేసిన వాళ్ళ కుటుంబాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. మన వల్ల ఒక నిండు ప్రాణం కూడా బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా వీళ్ళను ఆదర్శంగా తీసుకొని రక్తదానం చేయడం ముందుకు రావాలని మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తాను. Thank you.